సీజ్ చేసి అదే మద్యం కుంభకోణం సొమ్ము అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకో పక్కన jagan కి ఆ డబ్బులన్నీ ఇచ్చారంటున్నారు.
హ్మ్.
jagan కి డబ్బులు ఇస్తే రాజకేశ్ రెడ్డి వ్యాపారం ఎందుకు ఇస్తాడు అతను? ప్రాక్టికల్ థింగ్.
అదే గదా! హ్మ్.
jagan మహాపేనాసోడు, చెల్లిగే పది వేసులు ఇవ్వనోడు నువ్వే అంటుంటివి.
హ్మ్. హ్మ్.
మరి ఆ డబ్బులు తీసుకొచ్చి రాజకేశ్ రెడ్డి నువ్వు వ్యాపారం చేసుకో, సినిమాలో పెట్టుబడులు పెట్టుకోయా, ఐరన్ వ్యాపారం చేసుకోయా, లేకపోతే ఇంకో వ్యాపారం చేసుకో అని చెప్తాడా?
హ్మ్.
అంత తెలివి తక్కువ jagan. ఇంకోటి రాజకేశ్ రెడ్డి ఏమన్నా ఇంతకుముందు అడుక్కుదేంటంటే ఇప్పుడు వచ్చేసి ఏమన్నా కోటీశ్వరుడు అయ్యాడా?
హ్మ్.
అతను మొదటి నుంచి వ్యాపారస్తుడే.
హ్మ్.
అలాగే బాలాజీ గోవిందప్ప భారతీ సిమెంట్స్ని అతను కొన్నాడు తొంభై శాతం పెట్టి, డబ్బులు పెట్టి తొంభై శాతం షేర్లు అతనివే భారతీ సిమెంట్స్.
హ్మ్. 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 అవును. హ్మ్.
అట్టంటే అతను ఇక్కడ డబ్బులు లేనోడికి మళ్ళీ అతని దగ్గర ఉన్న ఆస్తులన్నీ అవినీతి అంటే ఏంటి ప్రాక్టికల్గా?
హ్మ్.
ఇది ఒక రకంగా చెప్పాలంటే పారిశ్రామికవేత్తలను వేధించడం.
హ్మ్. అంతే. అవును.
రాజశేఖర్ రెడ్డిని అడ్డుపెట్టి అనేక మంది పారిశ్రామికవేత్తలను వేధించారు, శ్రీనివాసం దగ్గర నుంచి అనేక మందిని.
హ్మ్. హ్మ్. అవును.
ఆనాడు పారిశ్రామికవేత్తలు అధికారులు వేధించారు రాజశేఖర్ రెడ్డిని అడ్డుపెట్టి.
హ్మ్. హ్మ్.
తద్వారా ఏంటంటే ఒక వర్గం పారిశ్రామికవేత్తల్ని రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టనీయకుండా వాళ్ళకి రాష్ట్రం అంటే భయం పుట్టించేలా చేస్తున్నారు.
హ్మ్.
ఒక వర్గం పారిశ్రామికవేత్తలు ఒక వర్గం వ్యాపారులే ఉండాలన్నటువంటి ఆలోచన ధోరణి ఇది అప్పుడైనా ఎప్పుడైనా జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే పారిశ్రామిక వ్యాపారవేత్తలు కూడా కొన్ని వర్గాలే ఉండాలి, అది.
హ్మ్.